శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. వైశంపాయనుడు జనమేజయుడికి ఆ జనమేజయుడు అడిగిన విధంగా ఆయన పూర్వీకుల యొక్క వృత్తాంతాలన్నీ కూడా వ్యాసుడి ఆదేశంతో, వ్యాస మహర్షి వారి యొక్క ఆదేశంతో తెలియజేస్తున్నాడు. తమ తండ్రి తాతలందరూ ఎట్లా ఉన్న ఉండేవారు, ఏమేం చేసేవారు, ఆ విషయాలన్నీ కూడా వివరించమని ప్రార్థిస్తే ఆయన చెబుతున్నాడు. ఆ చెప్పేటువంటి సందర్భంలోనే ఈ యుధిష్ఠిరుడికి, వనవాసం చేసేటువంటి యుధిష్ఠిరుడికి మార్కండేయ మహర్షి చెబుతున్నటువంటి కథ అంశము ఏమిటయ్యా అంటే మత్స్య వృత్తాంతం. ఆ వైవస్వతమను యొక్క వృత్తాంతం చెప్పవయ్యా అని ధర్మరాజు అడిగాడు మార్కండేయ మహర్షిని. అప్పుడు మార్కండేయ మహర్షి వైవస్వతమను యొక్క చరిత్ర చెప్పడం ప్రారంభించాడు. ఆ సూర్యుని యొక్క పుత్రుడైనటువంటి వైవస్వతమనువు ఉద్భవించాడయ్యా. అతడు తన యొక్క ఓజస్సుతో తేజస్సుతో తండ్రి తాతల్ని మించిపోయాడు. ఆయన గొప్ప తపశ్శాలి. తపస్సు చేస్తుంటే ఒకానొకనాడు చిన్న మత్స్యం వచ్చి నన్ను రక్షించవయ్యా అని అడిగింది. అంటే అది ఒక కుండలో వేశాడు. వెంటనే అది పెద్దదైంది. మళ్ళీ కొంతకాలానికి దాన్ని ఒక దిగుడు బావులో వేశాడు. అక్కడ అది సరిపోని పెద్దదైపోయింది. అప్పుడు దాన్ని తీసుకెళ్ళి మరో చోట గంగానదిలో వేశాడు. ఆ గంగానదిలో కూడా నేను ఉండలేను, సముద్రంలో తీసుకెళ్ళు అంటే సముద్రానికి తీసుకెళ్ళాడు. ఈ విధంగా అల్లాగా ఆ మత్స్యము పెరిగి పెద్దదైపోయి అప్పుడు ఆ వైవస్వత మనువుకి చెప్పింది, మహానుభావ, కొద్ది కాలంలో గొప్ప ప్రళయం సంభవిస్తుంది, ఇదంతా కూడా జలమయమైపోతుంది. అటువంటి సమయంలో నువ్వు ఒక నావని సంసిద్ధం చేసుకో. ఈ లోపల ఎక్కడైతే బ్రాహ్మణులు చెప్పినటువంటి ఈ బీజాలు ఏవైతే ఉన్నాయో సమస్తములైనటువంటి బీజాలని సంగ్రహించట్టబెట్టు. ఆ బీజాలని ఆ నావలో ఎక్కించి నువ్వు కూడా నావ ఎక్కి ఆ ప్రళయం సంభవించినప్పుడు ఒక్కసారి నన్ను స్మరించేవంటే కొమ్ములతో సహా నేను వస్తాను. ఆ కొమ్ములు ఉన్నటువంటి దానిగా నన్ను గుర్తించు. వెంటనే ఈ మా నావను తీసుకెళ్ళి నేను ఈ సముద్రాన్ని నేను దాటిస్తాను. ఇంతటి జలరాశిని దాటించడం అనేటువంటిది ఎవరి వలన కాదు, నా ఒక్కడి వలనే అవుతుంది. అందువలన ఈ విషయాలన్నీ కూడా నువ్వు జాగ్రత్తగా విని ఆ ప్రకారంగా చేయమని చెప్పి అంటే ఆయన వెంటనే ఆ మాటల్ని విశ్వసించి ఆ విధంగా చక్కటి నావను తయారు చేసుకుని అందులో బీజాలను ఎక్కించి అందులో ఆయన ఎక్కి సప్తర్షులు కూడా ఎక్కారు. అందరూ కలిసి ఆ సముద్రంలో ఉండినప్పుడు మత్స్యాన్ని ఒక్కసారి ఆ ఊ తలచుకున్న వెంటనే ఆ మత్స్యం ప్రత్యక్షమైంది. వెంటనే దాని కొమ్ములతో వస్తే దాని కొమ్ములకి నావకి తాడు కట్టాడు, కట్టి బిగించాడు. బిగించేపటికి అది ఈ జలరాశి అదంతా కూడా మొత్తం దిక్కులు భూమి భూమే లేదు, మొత్తం అంతా భూమి అంతా మునిగిపోయింది. అది స్వర్గము, ఆ ఇదంతా కూడా జలమయమైపోయింది అంతా కూడా. అంతటి అనంతమైనటువంటి జలరాశిలో ఈ నావని లాక్కుంటూ అది అనవరతము అలా ప్రయత్ ప్రయాణం చేస్తూనే ఉంది. భయంకరమైనటువంటి సముద్రం అది. చాలా కాలం ప్రయాణం చేసి చేసి ఆఖరికి హిమవత్ శిఖరం దగ్గరికి వచ్చి అక్కడ ఆ హిమవత్ శిఖరానికి ఈ నావని కట్టేయమని వాళ్ళని ఆజ్ఞాపిస్తే వాళ్ళు ఆ ప్రకారంగా చేశారు. దాన్నే నౌకాబంధనము అనేటువంటి రూపంతో ఇప్పటికీ కూడా ప్రసిద్ధమైనటువంటి శిఖరం అది. అప్పుడు ఆ మత్స్యదేవుడి మహర్షులతో ఈ విధంగా చెప్తున్నాడు. అహం ప్రజాపతి బ్రహ్మ మత్పరం నాధిగమ్యతే మత్స్యరూపేణ యూయంచ మయాస్మాన్ మోక్షితా భయాత్ మనునా చ ప్రజా సర్వా సదేవాసుర మానుషాః స్రష్టవ్యా సర్వలోకాశ్చ యచ్చేంగం యచ్చనేంగతి. అయితే మరి ఇప్పుడు ప్రళయం సంభవించింది, సమస్తమైనటువంటి సృష్టి అంతా కూడా నాశనం అయిపోయింది. అటువంటి పరిస్థితుల్లో వీళ్ళు మాత్రమే మిగిలేరు. వీళ్ళని రక్షించాడు మత్స్య రూపంలో ఉండేటువంటి ఆ భగవంతుడే రక్షించాడు. వెంటనే ఆయన చెబుతున్నాడు, నేనే ప్రజాపతినయ్యా, నేనే బ్రహ్మను, నేను కానిదంటూ ఏదీ లేదు. ఈ మత్స్య రూపాన్ని ధరించి మిమ్మల్ని అందరినీ కూడా ఈ భయంకరమైనటువంటి పరిణామం నుండి నేను మిమ్మల్ని రక్షించాను. ఇంత అంత జలమయమైపోయినటువంటి ఇక్కడి నుంచి మిమ్మల్ని రక్షించడం అనేటువంటి జరిగింది. మరి ఈ మనువు ఉన్నాడు, ఈ మనువు చేయవలసిన పని ఏమిటి, ఎందుకు ఈయన యొక్క సంభవం జరిగింది అంటే, ఇతడే ఇప్పుడు సమస్తాన్ని కూడా మళ్ళీ చరాచరాత్మకమైనటువంటి ఏ జగత్తు అయితే చరాచరాత్మకమైనటువంటి ఏ జగత్తు అయితే సర్వనాశనం అయిపోయిందో మళ్ళీ అటువంటి చరాచరాత్మకమైనటువంటి సమస్తమైనటువంటి జగత్తుని కూడా సృష్టించాల్సిన బాధ్యత అయిందే. అందువలన ఈయన ఏం చేయాలంటే దేవాసుర మానుష రూపధారులైనటువంటి సమస్త ప్రజలను కూడా, దేవతల్ని, రాక్షసుల్ని, మన మానవుల్ని ఈయన సృష్టించాలి, సర్వలోకాలను సృష్టించాలి, చరాచరాత్మకమైనటువంటి జగత్తులంతటినీ కూడా మళ్ళీ సృష్టించాలి అని ఆదేశించాడు. తపసా చాపి తీవ్రేణ ప్రతిభాస్య భవిష్యతి మత్ప్రసాదాత్ ప్రజాసర్గే నచ మోహం గమిష్యతి. ఇతను తీవ్రమైనటువంటి తపస్సుతోటి సృష్టికి కావలసినటువంటి ప్రతిభ అంతా కూడా ఈ మనువు కలుగుతుంది.
ఎందుకంటే చక్కటి తపస్సు చేశాడు, తపస్సు ఉన్నది, అంతేకాకుండా నా యొక్క అనుగ్రహం కూడా ఉంది. అందువలన ఈ అనుగ్రహము ఆ తపస్సు కారణంగా కావలసినటువంటి సామగ్రి అంతా కూడా ప్రతిభ మా మనుకుంటుంది. అంతేకాకుండా ఈ ప్రజా సృష్టిలో ఏ విధమైనటువంటి మోహము ఇతనికి ఏర్పడదు కూడా. ఇత్యుక్త్వా వచనం మత్స్య క్షణేనాదర్శనం గతః సష్టుకామ ప్రజాశ్చాపి మనుర్వైవస్వత స్వయం ప్రమూఢో భవత్ ప్రజాసర్గే తపస్తేపే మహత్తతః తపసా మహతాయుక్త శోధ స్రష్టుం ప్రచక్రమే. ఆ విధంగా చెప్పవలసినటువంటి మాటలు చెప్పింది ఆ మత్స్యరాజము వెంటనే అంతర్ధానం అయిపోయింది. భగవంతుడు అంతర్ధానం అయ్యేటప్పటికి వీళ్ళకి ఏం చేయాలి అనేటువంటి జ్ఞానం కలిగింది. అందువలన వెంటనే ఆ వైవస్వత మనువు తానే ప్రజలందరినీ సృష్టించాలి అని అనుకున్నాడు. కానీ ఎలాగా సృష్టించాలంటే సృష్టి అయిపోతుందా? కుదరలేదు దీనికి, దీనివల్ల అవ్వట్లేదు. అప్పుడు వెంటనే ఏం చేశాడంటే ఆయన సృష్టి కార్యం చేయడానికి కావలసినటువంటి ప్రతిభ సంపాదించడానికి మళ్ళీ తపస్సు చేశాడు. ఘోరమైనటువంటి తపస్సు చేశాడు. చేసేటప్పటికీ ఆ తపోబలంతో ఆయనకి కావలసినటువంటి ప్రతిభ వచ్చింది. అప్పుడు సృష్టికి మళ్ళీ ఉపక్రమించాడు. సర్వాహ ప్రజాహ మనుస్సాక్షాత్ యథావత్ భరతర్షభ ఇత్యేతన్మా మత్స్యకం నామ పురాణం పరికీర్తితం. ఆ వైవస్వతను సమస్తమైనటువంటి ప్రజలను కూడా యథాపూర్వంగా మళ్ళీ సృష్టించాడు. ఇదే దీన్నే మత్స్య పురాణము అంటారు. అంటే అందులో విస్తారంగా ఉంటుంది, ఇందులో సంక్షిప్తంగా ఉంది. అందువలన ఈ విధంగా మత్స్య పురాణాన్ని అంతటినీ కూడా మీకు వినిపించాను. ఆఖ్యానం అయితే దీనికి ఫలశ్రుతి కూడా చెబుతున్నాడు. ఈ మత్స్య పురాణము, ఈ మత్స్యము యొక్క మహామత్స్యము యొక్క కథను వినడం వల్ల ఏం జరుగుతుందయ్యా అంటే వ్యాస భగవానుడు దీనికి ఫలశ్రుతి కూడా మనకి చెబుతున్నాడు. ఆఖ్యానమిదం ఆఖ్యాతం సర్వపాపహరం మయా యైదం శృణుయాన్ నిత్యం మనోశ్చరితమాదిత ససుఖీ సర్వపూర్ణార్థ సర్వలోకమియాన్నరః. ఆ వ్యాస మహర్షి రచించినటువంటిది వైశంపాయనుడిని ఆదేశించి జనమేజయుడికి చెప్పవయ్యా అన్నాడు. అలాగే యుధిష్ఠిరుడు అడిగితే మార్కండేయ మహర్షి ఏదైతే చెప్పాడో ఆ విషయాలన్నీ కూడా చెబుతున్నాడు. ఆ మార్కండేయ మహర్షి ఈ మత్స్య వృత్తాంతం అంతా కూడా యుధిష్ఠిరుడికి చెప్పి దీని యొక్క ఫలశ్రుతి కూడా చెబుతున్నాడు. ఏమని చెబుతున్నాడంటే ఇది సర్వపాపహరమయ్యా, ఆఖ్యానం మీద ఆఖ్యాతం సర్వపాపహరమయ్యా, సమస్తములైనటువంటి పాపాల్ని హరించేటువంటి ఈ ఆఖ్యానాన్ని నేను నీకు చెప్పాను. ఏ అంతేకాదు, ఇది చెప్పడం అనేటువంటి నేను చెప్పినప్పటికీ ఇది చెప్పేటువంటి వాడే కాదు, వినేటువంటి వాడు కూడా ఈ మను వృత్తాంతాన్ని, ఈ వైవస్వత మను యొక్క వృత్తాంతాన్ని పూర్తిగా నిత్యం విన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు సర్వపూర్ణార్థ. అతను యొక్క మనోరథాలు ఏవైతే ఉన్నాయో అన్ని కోరికలు కూడా తీరతాయి వాడికి. అందువలన అటువంటి విధంగా సర్వార్థ సిద్ధిని పొందినటువంటి వాడై విన్నటువంటి వాడు సుఖంగా ఉన్నటువంటి వాడై, నివాసం చేసినటువంటి వాడై సర్వలోకాలకి పెడతాడయ్యా ఆయన తర్వాత. అందువలన అంతటి గొప్పదైనటువంటి మహాత్మ్యం కలిగినటువంటిది మత్స్య పురాణము. అటువంటి ఉపాఖ్యానాన్ని నీకు వినిపించాను అని చెప్పాడు. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యాపర్వణి మత్స్యోపాఖ్యానే సప్తాశీత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యాపర్వం అనే ఉపపర్వంలో మత్స్యోపాఖ్యానం అంటే అనేటువంటి నూట ఎనభై ఏడో అధ్యాయమైంది. మనం నూట ఎనభై ఎనిమిదో అధ్యాయంలో ప్రవేశించాం. వెంటనే ఈ వృత్తాంతాలన్నీ వైశంపాయనుడు చెబుతున్నాడు జనమేజయుడికి. అలాగే మార్కండేయుడు ధర్మరాజుకి చెబుతున్నాడు. ధర్మరాజు మార్కండేయ మహర్షి చెప్పినటువంటి విషయాలన్నీ కూడా అత్యంత శ్రద్ధగా విన్నాడు. విని వెంటనే మళ్ళీ అడుగుతున్నాడు. తతస్స పునరేవాధా మార్కండేయం యశస్వినం పప్రచ్ఛ వినయోపేత ధర్మరాజో యుధిష్ఠిరః. ఆ తర్వాత ధర్మరాజు వినయంగా ఇవన్నీ విన్నటువంటి వాడై మళ్ళీ వినయంతో మార్కండేయుని ఈ విధంగా ప్రశ్నించేట. నైకే యుగ సహస్రాంతాః త్వయా దృష్టా మహామునే నచాపీహ సమకశ్చిత్ ఆయుష్మాన్ దృశ్యతే తవ. ఓ మహర్షి, నువ్వు వేల వేల యుగాలు జీవించున్నావు, అందువలన ఆ యుగాలు ప్రారంభం నుంచి ఉన్నావు, ఆ యుగాలు లయమవడం కూడా నువ్వు చూసేవు. అందువలన నీ లోకంలో నీ నీవంత ఆయుష్మంతుడు ఎవరు ఉండరు. ఏ అందువలన వర్జయిత్వా మహాత్మానం బ్రహ్మాణం పరమేష్టినం నతేసి సదృశ కశ్చిత్ ఆయుషా బ్రహ్మవిత్తమా. బ్రహ్మవేత్తల్లో కల్లా శ్రేష్టమైనటువంటి వాడవయ్యా నువ్వు. మహాత్ముడు పరమేష్టి అయినటువంటి బ్రహ్మ తప్ప మరెవ్వరూ కూడా ఆయుష్తో నీకు నీతో సమానమైనటువంటి వాళ్ళు లేరు. అంటే ఆ బ్రహ్మకి ఎంత ఆయుర్దాయం అయితే ఉంటుందో అంత ఆయుర్దాయము కూడా నీకు ఉన్నటువంటి వాడివే. అందువలన నువ్వు ఎప్పటికీ కూడా చిరంజీవిగా ఉండేటువంటి వాడవు, అన్ని యుగాల్లో యొక్క లయాల్ని కూడా చూసినటువంటి వాడవు, అటువంటి గొప్పవాడవయ్యా నువ్వు. అనంతరిక్షే లోకేస్మిన్ దేవదానవ వర్జితే త్వమేవ ప్రళయే విప్ర బ్రహ్మాణముపతిష్టసే. ఈ విశ్వంలో దేవతలు దానవులు అంతరిక్షం కూడా లేనటువంటి ప్రళయ వేళలో మళ్ళీ నువ్వే ఉన్నావు సాక్షిభూతంగా. ఏ నువ్వు బ్రహ్మ సన్నిధిలో ఆయన్ని ఉపాసిస్తూ ఉంటావు అటువంటి సమయాల్లో. ప్రళయే చాపి నిర్వృత్తే ప్రబుద్ధే చ పితామహే త్వమేక సృజ్యమానాని భూతానీహ ప్రపశ్యసి చతుర్విధాని విప్రశ్రే యథావత్ పరమేష్టినా వాయుభూతాదిశ కృత్వా విక్షిప్యాపస్తతస్తతః. ఆ ప్రళయం ముగిసిపోయిన తర్వాత మళ్ళీ బ్రహ్మదేవుడు మేల్కొని ఈ దిక్కులన్నింటినీ కూడా ఆ దిక్కుల్లో కేవలం గాలి మాత్రమే కలవానిగా చేసి మళ్ళీ నీటిని అలా అదంతా అటు ఇటు కదిపినటువంటి వాడై చతుర్విధములైనటువంటి ప్రాణుల్ని యథాపూర్వంగా మళ్ళా సృష్టించడాన్ని నువ్వు మాత్రమే చూడగలవు. ఈ సృష్టి ప్రకారం కూడా నువ్వు చూడగలవు.
లయం లయాన్ని చూస్తావు. అయిపోయిన తర్వాత బ్రహ్మను ఉపాసిస్తూ ఉంటావు. మళ్ళీ సృష్టి ప్రారంభమైనప్పుడు ఈ సృష్టి ఎలా ప్రారంభమవుతుంది, ఎలా ఎలా సృష్టింపబడుతున్నాయి, ఇవన్నీ కూడా నువ్వు చూస్తావు. చతుర్విధంగా జరుగుతుంది ఈ సృష్టి అని చెబుతారు. జరాయుజాలు, అండజాలు, స్వేదజాలు, ఉద్భిజాలని. ఈ విధంగా ఈ నాలుగు రకములైనటువంటి సృష్టి ప్రకారం అంతా కూడా నువ్వు చూస్తూ ఉంటావు. త్వయా లోకగురు సాక్షాత్ సర్వలోక పితామహ ఆరాధితో ద్విజశ్రేష్ఠ తత్పరేణ సమాధిన స్వప్రమాణ మధో విప్రా త్వయా కృతమనేకస ఘోరేణావిశ్య తపస వేధసో నిర్జితాస్త్వయా. అంతేకాదయ్యా ఓ మహర్షి, నువ్వు సమస్త లోకాలకి కూడా పితామహుడైనటువంటి బ్రహ్మను చాలా ఏకాగ్రంగా తత్పరతోటి ఆ బ్రహ్మను ఉపాసించినటువంటి వాడవు, ఆరాధించినటువంటి వాడవు. ఎన్నోసార్లు నువ్వు ఈ సృష్టి యొక్క ప్రారంభాన్ని అంతటినీ కూడా చూచావు. ఏ ఘోరమైనటువంటి తపస్సుతో ప్రజాపతులందరినీ కూడా నువ్వు వశపరుచుకున్నావు. అంత గొప్పవాడవు నువ్వు. మనస్సుకు ఇంద్రియాలకు కూడా ఏకాగ్రత కలగజేసేటువంటి గొప్ప పరమమైనటువంటి తపస్సు చేయగలిగినటువంటి సమర్థుడు నువ్వు. నారాయణాంక ప్రఖ్యస్త్వం సాంపరాయే అతిపక్షసి భగవాన్ అనేక సకృత్వా త్వయా విష్ణోశ్చ విశ్వకృత్ కర్ణికోద్ధరణం దివ్యం బ్రహ్మణ కామరూపిణ రత్నాలంకార యోగాభ్యాం దృగ్భ్యాం దృష్టస్త్వయా పురా. ఈ విశ్వాన్నంతటినీ కూడా సృష్టించేటువంటి వాళ్ళు భగవత్ స్వరూపులైనటువంటి మీరు ఆ పరబ్రహ్మ యొక్క నివాస స్థానమైనటువంటి హృదయ పద్మాన్ని తెరిచి అంతర్దృష్టితో పరబ్రహ్మని ఎన్నో మార్లు దర్శించినటువంటి వాళ్ళు. బ్రహ్మ భావనతో మీరు పరబ్రహ్మ సాక్షాత్కారము అనేక మార్లు పొందినటువంటి గొప్పవాళ్ళు మీరు. అలాగే కామరూపుడైనటువంటి వాడు ఆ చతుర్ముఖ బ్రహ్మ, అటువంటి ఆ చతుర్ముఖ బ్రహ్మకు కారణమైనటువంటి వాడు ఎవరు? మహావిష్ణువు. అటువంటి ఆ మహావిష్ణువు నాభి కమలాన్ని కూడా బహిర్దృష్టితోటి, అంటే ఈ కళ్ళతోటే చూసినటువంటి వాళ్ళు మీరు. అంతటి గొప్ప మహాత్ములు మీరు. ఇవన్నీ కూడా మీ వల్ల సాధ్యమవుతాయి కానీ మాలాంటి వాళ్ళకి ఎవరికి సాధ్యం కావు కదా. అంతటి గొప్పవాడు అసలు నీ దర్శనమే మహాపుణ్యము. అటువంటి నీవు మాకు సాక్షాత్కరించావు, చాలా విషయాలు చెబుతున్నావు. అందువలన తస్మాత్ తవాంతకో మృత్యు జరావా దేహనాశిని నత్వాం విశతి విప్రశ్రే ప్రసాదాత్ పరమేష్టినః. ఈ కారణాల వల్ల వైరాగ్యము యోగము ఇవి రెండూ కూడా ఉన్నటువంటి వాళ్ళు మీరు. అటువంటి వాళ్ళు అవడం చేత ఆ మహావిష్ణువుని చూసావు, నువ్వు పరబ్రహ్మని చూసావు.
అలాంటి వాడవు కాబట్టి ఆ పరమేష్టి యొక్క అనుగ్రహం వల్ల ప్రాణాంతకమైనటువంటి మృత్యువు కానీ, దేహాన్ని శిథిలం చేసేటువంటి వార్ధక్యం కానీ మీ దరి చేరదు. మీరెప్పుడూ నిత్యనూతనంగా యవ్వనంతో చిరంజీవిగా అలాగే ఉంటారు. యదా నైవ రవిర్నాగ్ని నవాయుర్న చ చంద్రమాహ నైవాంతరిక్షం నైవోర్వీ శేషం భవతి కించన తస్మిన్నేకార్ణవే లోకే నష్టే స్థావర జంగమే నష్టే దేవాసురగణే సముత్పన్న మహోరగే శయానమమితాత్మానం పద్మోత్పల నికేతనం త్వమేక సర్వభూతేశం బ్రహ్మాణముపతిష్టసి. మహాప్రళయకాలం వచ్చినప్పుడు సూర్యుడు కానీ, అగ్ని కానీ, వాయువు కానీ, చంద్రుడు కానీ, అంతరిక్షం కానీ, భూమి కానీ ఏమీ మిగలవు. ఎక్కడ ఏమి ఉండదు. లోకమంతా కూడా ఏకారణమయమైపోతుంది. ఈ స్థావర జంగమ ప్రాణులు కానీ, దేవాసురగణాలు కానీ, మహానాగాలు కానీ ఏమీ ఉండవు, అన్నీ నశించిపోతాయి. అటువంటి సమయంలో ఆ కమలం మీద, ఆ కలువ మీద శయనించినటువంటి మహాత్ముడైనటువంటి సర్వభూతేశుడైనటువంటి బ్రహ్మను నువ్వు ఒక్కడివే దర్శించగలవు, ఉపాసించగలవు. ఆ శక్తి నీకుంది. ఏతత్ ప్రత్యక్షత సర్వం పూర్వం వృత్తం ద్విజోత్తమ తస్మాదిచ్ఛామ్యహం శ్రోతుం సర్వహేత్వాత్మికాం కథాం. గతంలో జరిగినటువంటి ఈ వృత్తాంతం అంతా కూడా నీకు ప్రత్యక్షమే, నీ గురించి మేము విన్నాము. ఈ మొత్తం అంతా కూడా నశించినప్పుడు, ఆ సృష్టి ప్రారంభానికి ముందర ప్రళయం లయమైపోయినప్పుడు మొత్తం అంతా కూడా ప్రళయం సంభవించి మొత్తం అంతా కూడా సర్వనాశనం అయిపోయిన తర్వాత నువ్వు అక్కడవే సాక్షిభూతంగా ఉన్నటువంటి సమయంలో వటపత్ర సాయి అయినటువంటి ఆ మహావిష్ణువుని నువ్వే చూసేవయ్యా, పరబ్రహ్మ స్వరూపంలో ఉండేటువంటి వాడిని. అదంతా కూడా ఆ వృత్తాంతం అంతా కూడా నీకు ప్రత్యక్షమే కాబట్టి అన్నిటికీ కారణమైనటువంటి కాలాన్ని నిరూపించేటువంటి ఆ కథను కూడా నీ నుండి వినాలని కోరుకుంటున్నానయ్యా. అనుభూతం హి బహుశా త్వయైకేన ద్విజోత్తమా నతే అస్తి అవిదితం కించ సర్వలోకేషు నిత్యజా. ఓ మహర్షి, నువ్వే అనేక పర్యాయాలు అంటే అనేక సార్లు ఈ సృష్టి ప్రారంభ దశను చూసినటువంటి వాడవు, అలాగే ప్రళయాన్ని చూసినటువంటి వాడవు. ఆ ప్రళయం వచ్చి మొత్తం అంతా నశించిపోయిన తర్వాత వటపత్రశాయి రూపంలో ఆ పరమాత్మని అనేక మార్లు దర్శించినటువంటి వాడవు కూడా నువ్వే. సర్వలోకాల్లో సర్వకాలాల్లో కూడా నువ్వు, నీకు తెలవనటువంటిది ఏమీ లేదు. అటువంటి గొప్ప వ్యక్తివయ్యా మహానుభావ నువ్వు. హంతతే అని అందువలన ఆ కథలన్నీ కూడా ఆ కాలాన్ని నిరూపించేటువంటి ఆ కథ ఏదైతే ఉందో దాన్ని నీ నోటి నుంచి వినాలనే కోరికతో ఉన్నాము మేము, మాకు తెలియజేయవలసింది అని చాలా వినయంగా తన మనస్సులో ఉండేటువంటి అభిప్రాయాన్ని ఆ మహర్షికి తెలియజేసి ఆ కథను తెలపవలసిందని కోరాడు.
అప్పుడు మార్కండేయ మహర్షి చెప్తున్నాడు, హంతతే వర్ణయిష్యామి నమస్కృత్వా స్వయంభువే పురుషాయ పురాణాయ శాశ్వతాయ అవ్యయాయ చ అవ్యక్తాయ సుసూక్ష్మాయ నిర్గుణాయ గుణాత్మనే సయేష పురుష వ్యాఘ్ర పీతవాసా జనార్దనః ఏష కర్త వికర్త చ భూతాత్మా భూతకృత్ ప్రభు అచింత్యం మహదాశ్చర్యం పవిత్రమితి చోచ్యతే. అప్పుడు వెంటనే మార్కండేయ మహర్షి చెబుతున్నాడు, స్వయంభూ అయినటువంటి సనాతనుడైనటువంటి శాశ్వతుడైనటువంటి అవ్యయుడైనటువంటి అవ్యక్తుడైనటువంటి పరమ సూక్ష్మ సూక్ష్ముడైనటువంటి నిర్గుణుడైనటువంటి వాడు, సగుణుడైనటువంటి గుణస్వరూపుడు అయినటువంటి ఆ పురాణ పురుషుడైనటువంటి పరబ్రహ్మకి నమస్కారం చేసుకున్నటువంటి వాడై ఆయన నీకంతా చెబుతాను నాయన, మన సన్నిధిలో పీతాంబరుడై ఉన్నటువంటి ఆ పురుషోత్తముడు ఎవరైతే ఉన్నాడో ఆ శ్రీ మహావిష్ణువే ఆ జనార్దనుడే సృష్టికంతటికి కూడా కారణమయ్యా. ఆ ప్రభువే ఈ ప్రాణులందరిలోనూ అంతర్యామి రూపంలో ఉంటాడు. ఈ ప్రాణుల్ని సృష్టించినటువంటిది ఆయనే. పవిత్రమైనటువంటి అచింత్యమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి ఆయన తత్వము ఎవరు తెలుసుకోలేరు. ఆయన తత్వము ఏమిటయ్యా అంటే ఆయనే ఆయన తత్వం. ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన తత్వం ఆయనే, అందులో ఏమీ సందేహం లేదు. అనాది నిధనం భూతం విశ్వమవ్యయమక్షయం ఏష కర్త న క్రియతే కారణం చాపి పౌరుషే. ఈయనకి ఆద్యంతాలు ఏమీ లేవు. అలాగే భూతస్వరూపుడు ఆయనే, విశ్వరూపుడు ఆయనే, అవ్యయుడు ఆయనే, వ్యయుడు ఆయనే, అక్షయుడు అతడే, అన్నిటికీ కర్త ఆయనే. కానీ తనకు మటుకు ఎవరూ కర్త కాదు. మొత్తం సమస్తమైనటువంటి ఈ చరాచరమైన సృష్టి, ఈ ప్రాణులు, ఈ జీవులు ఎవరైతే ఉన్నారో అన్నిటినీ సృష్టించడానికి కర్త ఆయనే, కానీ తనకు ఎవరూ కూడా కర్త కాదు. పురుషార్థ ప్రాప్తిలో కూడా కారణము ఆయనే. యద్యేష పురుషో వేద వేదాపి న తం విదుః సర్వమాశ్చర్యమే వైతర్నిర్వృత్తం రాజసత్తమాదితో మనుజ వ్యాఘ్ర కృష్ణస్య జగతక్షయే. ఓ మహారాజా యుధిష్ఠిరా, ఆయన పరమపురుషుడు. వీణ్ణి తెలుసుకున్నటువంటి వాణ్ణి, ఆయన్ని తెలుసుకునేటువంటి ఎవరైతే ఉన్నారో ఆయన గురించి వేదాలు కూడా తెలుసుకోలేవు. ఎందుకంటే వేదములు కూడా ఆయన నుండి వచ్చాయి కదా. అందువలన ఆయన్ని వేదాలు కూడా తెలుసుకోలేవు. ప్రళయకాలంలో సమస్తమైనటువంటి విశ్వము నశించిన తర్వాత ఈయన ద్వారానే ఈ ఆశ్చర్యకరమైనటువంటి జగత్తంతా కూడా మరలా ఆవిర్భవిస్తుంది. ఈ సృష్టికంతటికి కూడా కారణము ఈయనే.
ఈయన వలనే ఇదంతా కూడా మళ్ళీ ఉత్పన్నమవుతుంది. మొత్తము అందరినీ సృష్టించినటువంటి వాడు ఆయనే, అందరిలో ఉన్నటువంటి వాడు ఆయనే, మొత్తం అంతా వ్యాపించినటువంటి వాడు ఆయనే, ఆయనే మొత్తం అంతా, ఆయన లేనటువంటిదంటూ ఏమీ లేదు. అటువంటిది ఆయన చతు చత్వార్యాహు సహస్రాణి వర్షాణం తత్కృతం యుగం తస్య తావచ్చతి సంజ్ఞా సంధ్యాంశశ్చ తథావిధః. నాలుగు వేల సంవత్సరాలు కృతయుగము యొక్క కాలము, అలాగే నాలుగు వందల సంవత్సరాల ఆ యుగ సంధి, మరో నాలుగు వందల సంవత్సరాలు దాని యొక్క సంధ్యాంశము, ఇదంతా కలిపితే కనుక మొత్తం కృతయుగం నాలుగు వేల ఎనిమిది వందల సంవత్సరాలు. ఈ విధంగా కృతయుగం అనేటువంటిది ఉంది. అలాగే దాని తర్వాత త్రీణి వర్ష సహస్రాణి త్రేతాయుగమిహోచ్యతే తస్యాపి ద్విశతి సంధ్యా సంధ్యాంశశ్చ తథా విధః. ఒక్కొక్క యుగం దగ్గరికి వచ్చేటప్పటికీ కొంత కొంత తగ్గుతూ ఉంటుంది. మూడు వేల సంవత్సరాలు మాత్రమే త్రేతాయుగము. త్రేతాయుగం యొక్క సంధ్య మరలా మూడు వందల సంవత్సరాలు, సంధ్యాంశం మూడు వందల సంవత్సరాలు, మొత్తం మూడు వేల ఆరు వందల సంవత్సరాలు త్రేతాయుగం అవుతుంది. అంటే ఆ యుగం నుంచి ఈ యుగంకి వచ్చేప్పటికి పన్నెండు వందల సంవత్సరాలు తగ్గుతుంది. తథా వర్ష సహస్రే ద్వే ద్వాపరం పరిమాణత తస్యాపి ద్విశతి సంధ్యా సంధ్యాంశశ్చ తతః పరం. అదే రీతిగా రెండు వేల సంవత్సరాలు ద్వాపరయుగ పరిమాణము, దాని సంఖ్య మళ్ళీ రెండు వందల సంవత్సరాలు, సంధ్యాంశం కూడా రెండు వందల సంవత్సరాలు, మొత్తం ఇరవై నాలుగు వందల సంవత్సరాలు ద్వాపరయుగ పరిమాణము. సహస్రమేకం వర్షాణం తతః కలియుగం స్మృతం తస్య వర్షశతం సంధి సంధ్యాంశశ్చ తతః పరం. సంధి సంధ్యాంశయోస్తుల్యం ప్రమాణముపధారయ. ఆ తర్వాత కలియుగం వెయ్యి సంవత్సరాలు, దాని సంఖ్య మళ్ళీ వంద సంవత్సరాలు, సంధ్యాంశం వంద సంవత్సరాలు, మొత్తం కలియుగం పన్నెండు వందల సంవత్సరాలు. ఈ సంధ్యా సంధ్యాంశాల ప్రమాణం ఎప్పుడు కూడా సమానంగానే ఉంటుంది. అయితే ఇవన్నీ కూడా దివ్య సంవత్సరాలయ్యా. అటువంటి విధంగా ఈ యుగాలు కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము ఇలా వస్తాయి. మళ్ళీ క్షీణే కలియుగే చైవ ప్రవర్తేత కృతం యుగం ఏషా ద్వాదశ సహస్రీ యుగాఖ్యా పరికీర్తిత. మళ్ళీ కలియుగం అనంతరం మళ్ళీ కృతయుగం ప్రారంభమవుతుంది. ఇలాగా మొత్తము నాలుగు యుగాలు కలిపి పన్నెండు వేల సంవత్సరాలు నడుస్తుందయ్యా. ఇలాగా ఈ యుగాలు ఉన్నాయి. అయితే ఏతత్ సహస్ర పర్యంతం మహో బ్రహ్మముదా బ్రాహ్మముదాహృతం విశ్వం హి బ్రహ్మభవనే సర్వత పరివర్తతే లోకానాం మనుజ వ్యాఘ్ర ప్రళయం తం విదుర్బుధాః. ఇటువంటి నాలుగు యుగాలు వెయ్యి గడిస్తే బ్రహ్మకు ఒక రోజు అవుతుంది. ఆ బ్రహ్మదినం వరకే ఈ విశ్వం అంతా తిరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత నశిస్తుంది. అలా నశించినప్పుడు దాన్ని ప్రళయం అంటారు. ఈ విధంగా అంటే బ్రహ్మకు ఒక రోజు గడిస్తే కనుక అప్పుడు అది ప్రళయం అంటారు దాన్ని. అల్పావశిష్టేతు తదా యుగాంతే భరతర్షభ సహస్రాంతే నరా సర్వే ప్రాయసో అనృతవాదినః యజ్ఞ ప్రతినిధి పార్థ దాన ప్రతినిధిస్తథా వ్రత ప్రతినిధిశ్చైవ తస్మిన్ కాలే ప్రవర్తతే. అయితే ఈ సహస్రయుగం సమాప్తమయ్యేటువంటి ముందు కొద్ది కాలం మిగిలి ఉన్నప్పుడు కలియుగాంతంలో ప్రజలందరూ కూడా అసత్యాన్నే మాట్లాడుతూ ఉంటారు. ఆ సమయంలో యజ్ఞదాన వ్రతాలు ఏమి నామమాత్రంగానే ఉంటాయి, ప్రత్యామ్నాయ ప్రధానాలు అయిపోతాయి. అందువల్ల నామమాత్రంగానే మిగిలిపోతాయి. ఇంకా అక్కడ ఇంకా ధర్మము నశించిపోతూ ఉంటుంది. బ్రాహ్మణా శూద్రకర్మాణ తథా శూద్ర ధనార్జకా క్షత్రధర్మేణ వ్యావాప్యత్ర వర్తయంతి గతే యుగే. ఆ యుగ సమాప్తి కాలంలో బ్రాహ్మణులందరూ కూడా శూద్రకర్మలను ఆచరిస్తూ ఉంటారు. క్షాత్రధర్మంతో కూడా శూద్రులు ధనార్జన పరులు అవుతూ ఉంటారు. ఇలాగ రకరకాలైనటువంటివి జరుగుతూ ఉంటాయ్యా అని ఆ వృత్తాంతాలన్నీ కూడా ఆ మార్కండేయుడు యుధిష్ఠిరుడికి చెబుతున్నాడు. ఇది చాలా గొప్పదైనటువంటి సృష్టి ప్రకారం జరుగుతూ ఉంటుంది. ఇదంతా కూడా యుగములు ఇలా విభాగం జరుగుతూ ఉంటాయి. తర్వాత ప్రళయం అలా వస్తూ ఉంటుంది. ఈ విధంగా జరుగుతూ ఉంటుందని అనేకములైనటువంటి విషయాలు ధర్మరాజుకి తెలియజేస్తున్నాడు. ఇంకా ఆయన ఇలా చెబుతూనే ఉన్నాడు. ఆ చెప్పేటువంటి అంశాలన్నీ రేపటి భాగంలో మనం తెలుసుకుందామని తెలియజేస్తూ స్వస్తి.